హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. నేను ఈరోజు స్వీట్ షాప్ స్టైల్లో గట్టి పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పకోడీ స్టోర్ కూడా ఉంటుంది. నేను తక్కువ శనగపిండి యూస్ చేసి చేస్తున్నాను కాబట్టి డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామందికి ఫ్రై చేసిన తర్వాత గట్టిగా వచ్చేస్తుంది, లేకపోతే కరెక్ట్గా ఫ్రై అవ్వకపోతే మెత్తగా ఉండిపోతుంది. అలా కాకుండా నేను చెప్పే కొన్ని టిప్స్ పాటిస్తూ చేయండి, మీకు పర్ఫెక్ట్గా రెసిపీ వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 2 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకుంటున్నాను. వీటిని స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నాకు 2 బౌల్స్ వచ్చాయి. ఈ 2 బౌల్స్ స్లైసెస్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇందులో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని చేత్తో బాగా కలుపుకోవాలి. అప్పుడు ఇందులో నుంచి నీరు బయటకు వస్తుంది. అప్పటి వరకు మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర, హాఫ్ స్పూన్ వాము, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, 1 స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసేసి ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్ శనగపిండి అంతా వేసేసి వాటర్ యాడ్ చేయకుండా కలుపుకోండి. మీకు ఇంకా తడిగా అనిపిస్తే బియ్యం పిండిని యాడ్ చేసుకోండి, శనగపిండిని యాడ్ చేయొద్దు. బియ్యం పిండిని యాడ్ చేసుకుని కలుపుకోండి. ఇప్పుడు మరుగుతున్న ఆయిల్ని ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అవుతున్నప్పుడే మనం స్టవ్ మీద ఆయిల్ని మరిగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు పొడి పొడిగా ఉండాలి మనకి. మీకు ఏమైనా కొంచెం తడిగా అనిపించింది అనుకోండి, ఇంకొంచెం బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. బియ్యం పిండి ఎక్కువైనా మనకి ఏం ప్రాబ్లం లేదు, మనకి క్రిస్పీగా వస్తుంది. బియ్యం పిండి ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల పకోడీ అనేది క్రిస్పీగా ఉంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయాలి. ఇప్పుడు మనకి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. టిష్యూ ఉన్న పేపర్లోకి మనం వేసేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ ఏమైనా ఉంటే ఆ టిష్యూ ఉన్న పేపర్ని పీల్చేసుకుంటుంది. చూడండి, మనకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలాగే మొత్తం అంత ప్రాసెస్ కూడా ఇలాగే తయారు చేసేసుకోవడమే. ఒక స్టవ్ మీద టీ పెట్టేసి ఇంకో స్టవ్ మీద మనం ఈజీగా పకోడీని కూడా ట్రై చేసేయవచ్చు. మనకు టీ మరిగేలోపు పకోడీ కూడా ఫ్రై అయిపోతుంది. చాలా ఈజీ రెసిపీ, 5 మినిట్స్లో మనం దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత పకోడీ మొత్తం లాస్ట్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. టేస్ట్ బాగుంటుంది పకోడీలో. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Please do subscribe.